హాయ్ అండి, ఇది ఒక ఈవినింగ్ రొటీన్ లాగా నేను షూట్ చేశాను. ఇక్కడ నేను వచ్చేసి ఎగ్ పుల్టకి ఉల్లిపాయలు అనేది కట్ చేసుకున్నాను. నా చాపింగ్ బోర్డ్ చూసారా, ఇది ఆల్రెడీ ఇరిగిపోయి 3 నెలలు అవుతుంది. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదండి, ఇలాంటివన్నీ అడ్జస్ట్ అవుతూ ఉంటాం. కొనుక్కోవచ్చు, కాకపోతే ఖర్చులా ఖర్చు అని మనం కొనుక్కోవడానికి ఆలోచిస్తాం కదా. అలాగే నేను కూడా ఇక్కడ నేను ఎగ్ పుల్ట వేయడానికి పక్కన ఉల్లిపాయలు అనేది మగ్గబెట్టేసి కుక్కర్ అనేది పెట్టేసుకున్నాను. మార్నింగ్ వచ్చేసి మా బుడ్డది డ్రింక్ తాగి బాటిల్ నేను అక్కడే పెట్టేశాను. వేడికి ఏమైనా ఇది అవుతుందని పక్కన పడేసి పుల్ట అనేది వేసేసుకున్నానండి. నేను ఇక్కడ 5:30 కల్లా నాకు cooking అంతా కంప్లీట్ అయిపోవడానికే చూస్తాను. ఎందుకంటే బాబు 5:30కి వస్తాడండి. ఇంకా పిల్లలు వచ్చాక ఇంకా ఎలా ఉంటుందో మీకు తెలిసిందే, మీరు చాలా చూసే ఉంటారు. కాబట్టి పని అంతా 5:30 కల్లా అయిపోయేలాగా చూసుకుంటాను. రైస్ కూడా నేను కడిగి పెట్టేసుకుంటానండి, నానేసి రైస్ అనేది పెడతాను. అప్పుడే నాకు కొంచెం మెత్తగా అనిపిస్తుంది. ఇక్కడ నేను ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం ఉప్పు అనేది వేసేసి కలిపేసుకున్నాను. ఇదొక కళాఖండం మా వంటగదిలో. నువ్వు ఆనియన్స్ కట్ చేసుకున్న వేస్ట్ ఉంటుంది కదండి, వెజిటేబుల్ వేస్ట్, ఇదంతా ఇలా ట్రైలోకే కోసుకుంటాను. కోసుకొని అది పాడేస్తానండి, అలా ఇంట్లో ఉంచను డస్ట్బిన్లో. ఎందుకంటే నాకు వంటగది అనేది ఫ్రంట్ ఉంటుంది కాబట్టి నేను అప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఇది చూసారా, నాకు సరుకులు అయిపోగానే మర్చిపోతూ ఉంటాం అన్నమాట. ఎవరైనా ప్రాపర్గా మర్చిపోతాం కదా, డబ్బాలు తీసి చూసి రాసుకోవడం కల్లా ఎప్పుడు ఏదైపోతున్నాయో అన్నీ ఇలా రాసుకొని నేను ఆ స్లిప్ అనేది అక్కడ పెట్టుకొని అంతా ఫిలప్ అయ్యాక తనకు అనేది ఇస్తే తను తీసుకొచ్చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఇందాక మీకు ఒక 2 చూపించాను కదా, చాపింగ్ బోర్డ్ ఒకటి, అది వెజిటేబుల్ వేస్ట్ వేసుకునేది ఒకటి, ఇది ఒకటి మిల్క్ మేడ్ డబ్బా అన్నమాట. నేను కొమ్మన కేక్స్ చేస్తూ ఉంటాను, దానికోసం మిల్క్ మేడ్ తీసుకొచ్చినప్పుడు ఇందులో పాడేయకుండా ఇలా మసాలా అనేది వేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. పల్లెటూరుల్లో ఏమవుద్దంటే త్వరగా తినేసి త్వరగా పడుకుని పోతారు కదండి. అలాగే ఇక్కడ కూడా మాది ఒక పల్లెటూరు కాబట్టి త్వరగా తినేసి త్వరగా పడుకొని పోయి మార్నింగ్ గమ్మున లేవడానికి ట్రై చేస్తారు. నాకు వంట అంతా కంప్లీట్ అయిపోయాక అన్నీ ఇలాగా ఒక గిన్నెలోకి ఒకటి ఊడ్చేసుకొని పక్కకు పెట్టేసుకుంటాను మూతలేసి. ఎందుకంటే ఇప్పుడు సామానం ఉంటాయి కదా, ఇప్పుడు దాకని అయ్యని ఉంటాయి కదా, కుక్కర్ అని ఇంకా చిన్న చిన్న సామానం అవుతాయి కదా, అవన్నీ తోమేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. వాడు వచ్చాక వాడిని ఫ్రెష్ చేపించేసి వాడి పనికి ఇంకా చూస్తాను అనమాట. ఇంకా నైట్ ఎక్కువ పని ఉండకుండా ఇలా అన్నీ ఖాళీ చేసుకొని పక్క పెట్టేసుకుంటాను. బాబు 5:30కి వస్తాడండి. 5:30కి వచ్చినప్పటికీ కొంచెం పాలు కూడా కాసేసి ఇస్తాను. వాడు తాగాలనుకుంటే తాగుతాడు, లేకపోతే తాగడు. ఇంకా నేను ఆ పాలు పెరుగు తోడెట్టేస్తాను అనమాట. ఇక్కడ అమ్మ నిన్న వీడియోలో మీరు చూసే ఉంటారు, అమ్మ లడ్డూలని తీసుకొచ్చింది కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ బాక్స్లో అప్పటికప్పుడు పెట్టేయడం వల్ల షేప్ అవుట్ అయితే అయింది. వీడు వచ్చేసాడు, వచ్చేసి ఫ్రెష్ అని అయిపోయింది.
ఫ్రెష్ అయిపోగానే ఏదో ఒకటి తినరా అంటే వద్దు నాకు పలవా పెట్టు అది తినేస్తానని చెప్పేసి పలవాలో కొంచెం పెరిగేసి ఇచ్చేసాను. ఇద్దరు కలిపే తింటారండి. ఎలా కొట్టుకుంటారో వీళ్ళిద్దరు అలా కలిసే ఉంటారు. నేను లేనప్పుడు, నేను ఏమైనా పని చేసుకున్నప్పుడు అన్నయ్యగా వాడు చేయాల్సినవన్నీ చేస్తాడు. నాకు అప్పుడే సంతోషంగా ఉంటుంది. మాకు ఏంటంటే మా ఊర్లో వచ్చేసి మంగళవారం సంత. తిను డ్యూటీ చేసేది మట్టుకి భీమవరము ఆకివీడి మాట. భీమవరంలో తీసుకొస్తారు. భీమవరం సంత ఏమో బుధవారం. మంగళవారం అయిపోతే మంగళవారం తెస్తారు, బుధవారం అయిపోతే బుధవారం అనేది పట్టుకొస్తారన్నమాట. మీకు మీ ఊర్లో ఏ రోజు సంతో నాకు కామెంట్ చేయండి. నాకు ఈ యూట్యూబ్ అనేది ఎంతో కొంత హెల్ప్.